పిఠాపురంలో గెలుపు ఎవరిది?
పిఠాపురం ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఉత్కంఠ రేపేలా 2024 ఎన్నికలు జరగనున్నాయి. దానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయడమే. 2019 ఎన్నికల్లో రెండు స్థానాల నుంచి భీమవరం, గాజువాక స్థానాల్లో కొణిదెల పవన్ కళ్యాణ్ ఓటమి చవిచూడడం జరిగింది. అయితే ఆ ఎన్నికల్లో కూడా ఏదో ఒక స్థానంలో పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారు అని అందరూ భావించారు. కానీ అంచనాలు తలకిందులయ్యాయి. వైసీపీ అభ్యర్థులు గాజువాక నుండి తిప్పల నాగిరెడ్డి, భీమవరం నుంచి గ్రాంధి శ్రీనివాస్ మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. అయితే 2019 ఎన్నికల పరిస్థితులు వేరే, 2024 ఎన్నికల పరిస్థితులు వేరే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యి జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని స్థాపించినప్పటి నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో మమేకం కావడం జరిగింది. ఆ వేవ్ 2014లో వైసీపీ జెండా ఎగరవేస్తుంది అనే నినాదాలు బలంగా వినబడ్డాయి. కానీ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి వైసీపీ ఎత్తులకు పై ఎత్తులు వేసి అధికారం సాధించింది. ఐదేళ్ల పరిపాలన ఎలా సాగిందో అందరికీ తెలిసిన విషయమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వేరుపడిన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో నడిపే ప్రక్రియలో టీడీపీ కూటమి అనేక సవాళ్లు ఎదుర్కోవాల్సి వచ్చింది. రాజధాని నిర్మాణం అయినా రైతులకి న్యాయం చేసే ప్రక్రియలో టీడీపీ కూటమి హామీలను ఇచ్చినా అంత వేగంగా పనులు మాత్రం వేగవంతం చేయలేకపోయాయి అనే విమర్శలు ఎదుర్కొంది. మరోపక్క సంక్షేమ పథకాల అమలు విషయంలో ముందుకు వెళ్తున్నప్పటికీ టీడీపీ ఇచ్చిన హామీలను పూర్తిగా నిలబెట్టుకోకపోవడానికి 2019 ఎన్నికల వేళ వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన రెండేళ్లకే జనసేన దూరం కావడం, బీజేపీ మీద విమర్శలు కూడా టీడీపీని బలహీనపరిచాయి. అయితే టీడీపీ పార్టీ 2019 ఎన్నికల ఓటింగ్ శాతం మెరుగుపరుచుకుంది అనే చెప్పుకోవాలి. జనసేన పార్టీ సొంత అభ్యర్థులను నిలబెట్టడం వైసీపీకి కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. అప్పటి వరకు వైసీపీ అధికారంలోకి రావడానికి చేసిన ప్రయత్నాలు సఫలమయ్యాయి. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో పాటు రాష్ట్రం మొత్తం 151 సీట్లు సాధించి అదర్హో అనిపించింది. అంతేకాకుండా ప్రముఖులు పోటీ చేసిన నియోజకవర్గాల్లో కూడా వైసీపీ గెలవడం విమర్శకులను ఆశ్చర్యపరిచింది. అయితే 2014లో వేసిన ప్రణాళికలు దృష్టిలో ఉంచుకొని మరిన్ని వ్యూహాలు రచించి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏర్పడి ప్రచారాల్లో దూసుకెళ్తోంది.
ఇప్పుడు అసలు కథనంలోకి వెళ్తే, గతంలో ఓటమి చవిచూసిన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉందా? ఇదే చర్చ పిఠాపురం ప్రజల్లో విపరీతంగా జరుగుతుంది. 2019లో వైసీపీ పార్టీ అభ్యర్థి దొరబాబుకి 83,450 ఓట్లు వచ్చాయి. టీడీపీ అభ్యర్థి వర్మ గారికి 68,470 ఓట్లు వచ్చాయి. జనసేన అభ్యర్థి శేషకుమారి గారికి 28,011 ఓట్లు వచ్చాయి. జనసేన టీడీపీ ఓట్లు కలిపితే 51% ఓట్లు వచ్చినట్టు దాదాపు 44 నుండి 45% ఓట్లతో వైసీపీ గెలిచింది.
ఇప్పుడు కూటమిగా ఏర్పడి 51% కాకపోయినా 45% నుండి 50% ఓట్లు సాధిస్తే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలవడం ఖాయంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చినా కానీ జనసేన అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇదే లెక్క ప్రకారం జనసేన ఎన్నికల వ్యూహం రచించినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. 2024లో పిఠాపురం వైసీపీ అభ్యర్థిగా గీత గారు పోటీ చేస్తుంటే జనసేన నుండి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. 2024లో పిఠాపురం ఎన్నికల్లో గెలిచేది ఎవరు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.